ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరులో మొదలక్షరం పీతో ప్రారంభమైతే ప్రసాద్, ప్రసూన, ప్రసన్న, పరమేశ్వర్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరులో మొదలక్షరం పీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. ముందుగా మీ అందరికీ ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైన సూచన. రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో ప్రారంభం చేస్తున్నాము, నిర్వహిస్తున్నాము ఉగాది నుంచి. దానికి సంబంధించిన వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీద్దాం. ఎంప్రెస్ ఇంకోటి తీసుకుందాం. డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Three of pentacles. స్వతంత్రంగా స్వేచ్ఛగా బతకడం నేర్చుకుంటారు ఈ సమయంలో. డిపెండెన్సీ లేకుండా, ఇంతవరకు ఎవరి మీద ఆధారపడి డిపెండ్ అయ్యి ఉంటే అవన్నీ కాకుండా స్వతంత్రంగా, స్వేచ్ఛగా, హ్యాపీగా, ప్రశాంతంగా జీవించే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగాల్లో కానీ కుటుంబంలో కానీ ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. కొంతమంది ఉద్యోగంలో పై వాళ్ళ నుంచి కొంచెం ఒత్తిళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే ఇంట్లో కూడా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉండి కొంతమంది పెద్దవాళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉండడం, మేము చెప్పింది చెయ్యాలని చెబుతూ ఉండడం, ఇలాంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో కుటుంబంలో కానీ సమాజంలో కానీ వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కానీ ఒత్తిడులు ఏవైతే ఉంటాయో అవన్నీ తగ్గుతాయి. గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు, ఉన్నతమైన స్థాయిలో జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు. అనుకూలమైన కాలం అని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of swords, present ten of swords, future fool. ఇదే చెప్తుంది మళ్ళీ. మీ గతంలో ఒక తెలియని ఒత్తిడి, ఒక తెలియనటువంటి చిక్కులు, ఇబ్బంది, ఆర్థికమైన ఒత్తిడా, ఆరోగ్యపరమైన ఒత్తిడా, మిగతా కుటుంబ సభ్యులు, సమాజానికి ఒత్తిడి, ఏదో రకమైన ఒత్తిడి, ఎటు కదలలేని, ఆలోచించలేని, స్వతంత్రంగా ఏ పని చేయలేని స్థితి. దాని నుంచి ప్రజెంట్ టెన్ ఆఫ్ సోర్డ్స్ కొత్త చేంజెస్ వస్తాయి, అనేక రకాల మార్పులు వస్తాయి జీవితంలో. భవిష్యత్తు గురించి మంచి ప్లాన్స్ వేసి ఇలా చేయాలి, మీకు డ్రీమ్స్ అవన్నీ ఉండి అవన్నీ ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం చేస్తారు. ఫ్యూచర్ కార్డు కూడా పర్వాలేదు, కానీ ఎక్కువ రిస్క్ తీసుకోవద్దు. మార్పు మంచిదే, సమూలంగా మార్చేయాలి అనుకున్నప్పుడు మనం తీసుకునే కొత్త మార్పులు ఏవైతే ఉంటాయో అవి కొంత ఇబ్బంది పెట్టచ్చు ఒక్కొక్కసారి. అది గమనించి దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోవాలి.
ఊరు మారాలనుకున్నారు, హైదరాబాద్లో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కడ ఊరు మారడం ఒకటి. డైరెక్ట్ మీరు ఏ బీహార్ వెళ్ళిపోయారంటే ఆ బీహారీ మీకు రాదు, మీరు హిందీ మాట్లాడలేకపోతే, మీకు ఇంగ్లీషు తెలుగు తప్ప వేరే లాంగ్వేజ్ రాకపోతే, హిందీ రాకపోతే అక్కడ బీహార్లో మాట్లాడలేరు కదా. బీహార్లో బీహారీ ఉంటుంది, మెయిన్ సిటీస్లో హిందీ మాట్లాడతారు. అలాగా సమూలమైన మార్పులు చేయాలనుకున్నప్పుడు ఆ చుట్టుపక్కల వాతావరణ పరిస్థితులు మీకు అనుకూలించేలా ప్రయత్నం చేసుకోవాలి తప్ప రిస్క్ ఎక్కువ తీసుకోకూడదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా నైట్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా కొంచెం ఫైనాన్షియల్ కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొన్ని ఒత్తిడులు ఉంటాయి. దేనికి ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి అర్థం కాదు. ఎమోషన్స్ ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఒకసారి నా మాట విని అంటారు, ప్రతిసారి అలాగే చెబుతూ ఉంటారు. నేను ఇంకా మీ కాంప్రమైజ్ అలా లైఫ్లో ఆగాల్సి వస్తూ ఉంటుంది. ఇలాంటి ఒత్తిళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. సామాజికంగా విడిపోయిన ఫ్రెండ్స్ మళ్ళీ కలవడం కానీ, చాలా కాలం విడిపోయిన వాళ్ళు కలవడం, పాత ప్రాజెక్టులు, పాత ఉద్యోగాలు, పాత అసోసియేషన్స్ అన్నీ ఏవైతే గతంలో జరిగాయో అవి రిపీట్ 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 అవుతూ ఉంటాయి. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడం ఇలాంటివన్నీ కూడా. ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. ఉద్యోగస్తులకి అనుకూలమైన కాలం, సక్సెస్ ఉంటుంది, గుర్తింపు వస్తుంది, శాలరీ హైక్స్, అప్రిసియేషన్స్ ఇవన్నీ ఉంటాయి, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ పెంటికల్స్ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది, గట్టిగా ప్రయత్నం చేయండి, ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి అనుకూలమైన కాలం. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్, మీ పని మీరు చేసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు. ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, కొంచెం ఒక తెలియని భయం ఏర్పడుతూ ఉంటుంది. చేస్తున్న యాక్టివిటీ రైటా రాంగా, మన లాభాల దగ్గర తెల్లగా కాంపిటీషన్ ఎక్కువైపోతుందేమో, ఓ తెలియని భయం, ఒత్తిడి మీకు మీకు ఎదుర్కొంటూ ఉంటారు, అంతర్మథనం ఉంటుంది. ఎందుకంటే మీరు బిజినెస్లో డబ్బులు పర్సనల్ దానికోసం ఖర్చు పెట్టేసుకుంటే బిజినెస్లో రీఇన్వెస్ట్మెంట్ మళ్ళీ డబ్బు ఉండదు మీ దగ్గర. ఈ రకమైన పొరపాట్లు చేసి ఏవైనా వచ్చిన డబ్బుతో ఇల్లు స్థలం కొనేయడం, ప్రాఫిట్లు కొంచెం అప్పులు చేసేసి మళ్ళీ బిజినెస్లోకి ఇన్వెస్ట్మెంట్ డబ్బులు లేకపోవడం, ఈ రకమైన ఇబ్బందులు పడంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మాటలు కూడా పడతారు, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కానీ మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటేనే ఇరవయో తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ప్యాక్ అయిపోయి అంటారు. మీకు ఇదే చెప్పి వ్యాపారం వాళ్ళకి చెప్తుంది ఇక్కడ. ఒక స్థలంలో ఇల్లు అనేది ఏదైనా కొని దాంట్లో మీరు ఇరుక్కుపోయే అవకాశం, అంటే ఇరుక్కుపోవడం డబ్బులు మొత్తం దాంట్లో పెట్టేస్తే కొత్తగా డబ్బు కావాలి కదా, అడ్జస్ట్మెంట్ అవ్వాలి కదా. ఈ రకం కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, కొంచెం ఒత్తిడి అయితే ఉంటుంది ఆర్థికంగా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్ ప్రత్యేక ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఈ వెయిట్ రిడక్షన్ ప్రోగ్రామ్స్ ఎవరైనా పెట్టుకొని ఈ రెండు నెలలు మనం వెయిట్ తగ్గాలి, జిమ్కి వెళ్ళాలి, పొద్దున్నే వాకింగ్ చేయాలి, ఇలాంటి ప్లాన్స్ ఏవైతే చేస్తారో అది మీ శరీరానికి ఎంతవరకు తట్టుకుంటుందో అంతవరకే చేయండి తప్ప ఎక్కువ ఒత్తిడి పెట్టుకోవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీద్దాం. సోర్డ్స్ ఇంకో కార్డు తీద్దాం. Seven of swords, five of pentacles. ఎవరికి మీరు సంతకం పెట్టారో షూరిటీ సంతకం, వాళ్ళు పేమెంట్ చేస్తున్నారు, సరిగ్గా చూసుకోండి. లేకపోతే అది మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎవరికైనా ఫైనాన్షియల్గా ఏదైనా షూరిటీస్ అవి పెట్టి ఉంటే కనుక దాంట్లో మీరు ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికమైన నష్టం కనబడుతోంది. మగవారికి ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా? జస్టిస్. ఆడవారి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? Ace of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? King of cups. మగవారికి సంబంధించి సరైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు మీరు. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఉండవు. ఎవరితో ఎలా ఉండాలి, ఎలా స్పందించాలి, ఏ రకంగా స్పందించాలి, సిస్టమేటిక్గా ఉంటారు. ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు మగవాళ్ళకి. ఏమైనా లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా ఉంటాయి, న్యాయం జరుగుతుంది, మీకు భయపడక్కర్లేదు. ఆడవారికి సంబంధించి ఆస్తిని కలిసి రావడం, పూర్వీకుల ఆస్తిని కలిసి రావడము, ఇలాగే మంచి శుభవార్తలు, పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అవ్వడము, పెళ్ళి అయిన వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడము, మంచి ఉద్యోగము, మెటర్నిటీలు ఉంటే మళ్ళీ రీజాయినింగ్ అయ్యాక మంచి ప్రమోషన్స్ అవి రావడం, అన్ని రకాల శుభాలు, ఊహించని లాభాలన్నీ కూడా పొందుతారు. వైవాహిక జీవితంలో పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉంటుంది. పదో తారీఖు తర్వాత ఇంకా కొంత అనుకూలత పెరుగుతుంది. సంతానపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒక ముఖ్యమైన విషయంలో వాళ్ళు చెప్పించేయాలా, మీకు తోచించేయాలా అర్థం కాక కొంత సతమతమవుతూ ఉంటారు. ఇదే సమయంలో బయట వాళ్ళు వంద రకాల సలహాలు ఇస్తూ ఉంటారు. ఏ సలహా ఫాలో అవ్వాలి, ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉంటారు మీరు. కొంచెం చికాకు ఉంటుంది. విద్యార్థులకి పిల్లలకి బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమీ లేవు. మొదటి వారం ఎలా ఉంటుంది మీకు? ఎస్ ఆఫ్ సోర్డ్స్ బాగానే ఉంది. రెండో వారం ఎలా ఉంటుంది? Ten of cups. మూడో వారం ఎలా ఉంటుంది? Five of cups. నాలుగో వారం ఎలా ఉంటుంది? ఎంపరర్. మొదటి వారం రెండో వారం బాగుంటుంది. మొదటి పదిహేను రోజులు బాగానే ఉంటుంది. హ్యాపీ లైఫ్, సంతానంతో ఫ్యామిలీతో అందరితో ప్రశాంతంగా టైం స్పెండ్ చేస్తారు, గౌరవప్రదంగా ఉంటుంది, బాగుంటుంది. చెప్పదగిన ఇబ్బందులు చికాకులు ఏమి ఉండవు. మూడో వారంలో కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అంటే మీరు అనుకున్నట్టుగా కాకుండా కొంత డిఫరెన్సెస్ ఉంటాయి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ జనరల్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నది జరగదు, ఓ ఫార్టీ పర్సెంట్ జరుగుతుంది. కనీసం ఫార్టీ పర్సెంట్ అనే ఉంది కదా, అది సంతోషించాలి. లేకపోతే మీరు ఏంటంటే డిసప్పాయింట్మెంట్, ఏంటి ఇలాగున్నారు మనుషులు, ఈ రకంగా మాట్లాడుతున్నారు, నిన్నటిదాకా ఎలాగున్నారు, సడన్గా వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే అసంతృప్తి, విరక్తి అన్నీ కలుగుతూ ఉంటాయి. కానీ పట్టించుకోవద్దు, ఎవరి పని వాళ్ళది, మీ పని మీదే. నాలుగో వారం పర్వాలేదు, ఇబ్బంది ఏముండదు, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. లైఫ్ని ఎంజాయ్ చేయండి. నాలుగో వారం డబ్బులు అయిపోతాయేమో అని ఇంట్లో కూర్చుని రకరకాల భయాలతో కూర్చోకుండా ప్రశాంతంగా లైఫ్ ఎంజాయ్ చేయండి, బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాం, టవర్ ఇంకోటి తీసుకుందాం, సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. మీకు వీలైతే వనదుర్గా హోమం చేయించుకోండి, వనదుర్గా అమ్మవారి హోమం చేయించుకోండి. వనదుర్గా మహావిద్య హోమం అంటారు. ఎలాంటి కష్టం ఉన్నా కానీ, ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ అమ్మవారు తొలగిస్తుంది. అసాధ్య కార్యసిద్ధి జరుగుతుంది వనదుర్గా అమ్మవారి అనుగ్రహంతో. ఇది చేయించుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.